ఇప్పుడే అందిన వార్త, ఉద్యోగులకు మరో తీపి కబురు, EPFO డబ్బులు విత్డ్రా కొత్త గైడ్లైన్స్ ఇవే అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడిని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. సో న్యూ రూల్స్ ఏంటనే చూసుకున్నట్లయితే, ఉద్యోగుల భవిష్య నిధి EPFO తన సేవలను మరింత ఫాస్ట్గా చేయడానికి సహా సభ్యులకు వెసులుబాటు కల్పించేందుకు EPFO 3.4 version అనేది ప్రవేశపెడుతుంది. సో ఎందుకంటే ఇది ఒక గుడ్ న్యూస్. ఇప్పుడు 2 పాయింట్ అంటే ఇప్పుడు 3 పాయింట్ వర్షన్ వస్తుంది అనమాట. నిరుద్యోగులు, పెన్షన్లు, అదేవిధంగా వివాహం, విద్య వంటి అవసరాలకు కోసం పిఎఫ్ డబ్బులను తీసుకున్నటువంటి నిబంధనలను ప్రభుత్వం సవరించింది. 7 ముఖ్యమైన మార్పులు అనేది ఇక్కడ ఇచ్చారనమాట. ఏంటనేది రూల్స్ చేద్దాం. ఒకటి, నిరుద్యోగ సమయంలో అంటే పాత రూలు ఒక నెల ఖాళీగా ఉంటే 75%, 2 నెలలు ఖాళీగా ఉంటే 25% తీసుకునే అవకాశం ఇచ్చారు. అయితే కొత్త నియమం ప్రకారం 3.0 ఉద్యోగులకు ఉద్యోగం పోయినా కూడా 75% అంటే బ్యాలెన్స్ తక్షణమే విత్డ్రా చేసుకోవచ్చు. అయితే ఇది పూర్తిగా 100% నగదు కావాలంటే మాత్రం వరుసగా 12 నెలల పాటు నిరుద్యోగి ఉన్నట్లు నిరూపించుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక రెండవది వచ్చేసి పెన్షన్ విత్డ్రా. పాత నియమం ప్రకారం 2 నెలల పాటు ఉద్యోగం లేకపోతే పెన్షన్ డబ్బులు తీసుకోవచ్చు. అదేవిధంగా కొత్త నియమం ఇప్పుడు పెన్షన్ మొత్తాన్ని కూడా విత్డ్రా చేయాలంటే కనీసం 36 నెలల పాటు 3 ఏళ్ళ అంటే నిరుద్యోగ కాలం పూర్తి కావాలన్నమాట. ఇక సంస్థ మూసివేత లేదా లాకౌట్ పాత నియమం కావచ్చు. కంపెనీ మూతపడితే ఉద్యోగి వాటా లేదంటే 100% మొత్తం తీసుకునే వీలు ఉంటుంది. కొత్త నియమం సభ్యులు పిఎఫ్ కార్పొరేషన్ 75% వరకు విత్డ్రా చేసుకోవచ్చు. మిగిలిన 25% మొత్తాన్ని ఖాతాలో కనీసం నిల్వ ఉంచడం ఇప్పుడు తప్పనిసరి చేశారు. ఇక మధ్య వివాహం సంబంధించి నాలుగో అంశంగా చూసుకున్నట్లయితే కొత్త రూల్స్ పిఎఫ్ సభ్యులకు సంబంధించి ఇది పెద్ద ఊరటనిచ్చే అంశం మారింది. కొత్త అంటే పాత నియమం ప్రకారం 7 ఏళ్ల సర్వీస్ తర్వాత విద్య కోసం 3 సార్లు, పెళ్లిళ్ళ కోసం 2 సార్లు మాత్రమే డబ్బు తీసుకునే వెసులుబాటు అయితే ఉంది. ఇప్పుడు ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ కొత్త నియమం ప్రకారం అయితే సర్వీసు అనేది ఉన్నప్పుడు ఉన్నత విద్య కోసం 10 సార్లు, వివాహ ఖర్చుల కోసం 5 సార్లు పాక్షికంగా టెంపరరీగా వీటిని డబ్బులు తీసుకునడానికి అనుమతి ఇచ్చారు. ఇక మరోది ఐదవది ప్రకృతి వైపరీత్యాలు, వరదలు, తుఫాన్లు వంటి ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు కూడా డబ్బులు అనేది తీసుకోవడానికి అవకాశం ఇచ్చారు. ఇప్పుడు కనీసం 12 నెలల సర్వీస్ అనేది ప్రామాణికం చేశారు. అనారోగ్యం, వైద్య ఖర్చులకు సంబంధించిన నిబంధన ఏంటంటే 6 నెలలు బేసిక్స్ వేతనం ప్లస్ డిఏ ఉద్యోగి వాటా మొత్తాన్ని కూడా మెడికల్ అడ్వాన్స్ తీసుకోవచ్చు. దీనికి ఇప్పుడు ఏకరీతిగా 12 నెలలు సర్వీస్ తప్పనిసరిగా వర్తిస్తుంది అనమాట. ఏడవది వచ్చేసి లాస్ట్ అనేది వచ్చేసి కింద ఇక గతంలో అంటువ్యాధుల సంస్థలు మూసివేత వంటి ప్రత్యేక కారణాల కింద డబ్బులు విత్డ్రా చేయాలంటే సరైన వివరణ కావచ్చు, దానికి సంబంధించిన ఎవిడెన్స్ డాక్యుమెంట్లు కావచ్చు, ఆధారాలు ఇవ్వాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు ఎటువంటి అంటే వివరాలు ఇవ్వకుండానే సభ్యులు ఈ కేటగిరీ కింద దరఖాస్తు చేసుకునేటువంటి వెసులుబాటు అయితే కల్పించే ప్రయత్నం చేశారనమాట.